హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు Piduguralla cooking channel లో వచ్చేసి స్పెషల్ వచ్చేసి బెండకాయ పచ్చడి. బెండకాయ పచ్చడి. బెండకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే బెండకాయలు వచ్చేసి ఒక 7 బెండకాయలు, 5 పచ్చిమిరకాయలు, చిన్నెల్లిపాయలు, పోపు దినుసులు, మెంతులు, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు ఉంటే కరివేపాకు, కొత్తిమీర, ఆయిల్. దీనికి కావాల్సిన ప్రాసెస్ ఇదే ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది బెండకాయ పచ్చడి. హెల్త్కి కూడా చాలా మంచిది. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి గుజ్జుకి కోసం కంపల్సరీగా ఈ బెండకాయ పచ్చడి తింటే చాలా మంచిది ఫ్రెండ్స్. చాలా హెల్ప్గా ఉంటుంది. చూడండి, ఇది ఎలా తయారు చేసుకుందాం, విధానం ఏంటో చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు బాండీ పెట్టుకుందాం మనం. బాండీ పెట్టుకొని గ్యాస్ కొట్టుకుందాం. బాండీ పెట్టుకొని గ్యాస్ కొట్టుకొని ఒక గంట కూడా కాదు, ఒక అరగంట ఆయిల్. ఎక్కువ కూడా పట్టదు ఫ్రెండ్స్, దీనికి ఆయిల్ తక్కువ పట్టిద్ది. ఇక కొంచెం ఆయిల్, కొంచెం తాలింపు వేసుకోవాలి కాబట్టి కొంచెం ఆయిల్ వేసా. ఈ ఆయిల్ ఎక్కే లోపల కొంచెం ధనియాలు కొంచెం, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర. ఇవి బాగా కొంచెం కలరు చేంజ్ అయ్యేటట్టుగా కలుపుకుందాం మనం. ఈ పచ్చడి చాలా మంచిది ఫ్రెండ్స్, హెల్త్కి మాత్రం చాలా మంచిది. ఇప్పుడు కలుపుకుందాం మనం. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా. ఇప్పుడు మనం దీంట్లోకి పచ్చిమిరకాయలు వేసుకుందాం. పచ్చిమిరకాయలు ఇలాగే వేసుకున్నాం, తుంచుకోవద్దు ఏమొద్దు. ఈ పచ్చిమిరకాయలు వేసేసుకున్నాం. ఇలా పచ్చిమిరకాయలు వేసుకున్నాం. ఇప్పుడు పచ్చిమిరకాయలు కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసుకున్నాం. బెండకాయ ముక్కలు నేను శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నా ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ బెండకాయ పచ్చడి మాత్రం చాలా మంచి ఫుడ్ ఫ్రెండ్స్. చిన్నప్పుడు అనేవాళ్ళు కదా, మెదడుకి పొద్దున పెట్టాలంటే బెండకాయ పచ్చడి తింటే మెదడు బాగా పనిచేసిద్దని. ఇప్పుడు అలా కాదు ఫ్రెండ్స్, మోకాళ్ళ నొప్పులు వచ్చినా, మా మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయినా బెండకాయ తినమంటున్నారు ఫ్రెండ్స్ హాస్పిటల్లో. అందుకోసం చాలా మంచిది ఇది మాత్రం. ఇలా చేసుకొని చాలా బాగుంటుంది ఈ పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా బాగా కొంచెం మగ్గేటట్టు 2 నిమిషాల పాటు మనం మగ్గించుకుందాం. కొంచెం 2 నిమిషాల పాటు మగ్గించుకుందాం. ఇప్పుడు చూడండి, మనం మగ్గిందో లేదో చూద్దాము. ఇదిగోండి, కొంచెం మగ్గింది. ఇట్లా కొంచెం మెత్తబడి కొంచెం మగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం ఉప్పు, మన తగినంత ఉప్పు. ఇప్పుడు మనం తగినంత ఉప్పు వేసుకుందాం. ఉప్పు, కొంచెం పసుపు, చిటికెడంతా పసుపు.
చిటికెడంతా పసుపు. దీంట్లో టమాటాలు గిమాటాలు ఏమీ లేవు అసలు. టమాటాలు అనేది మనం ఎక్కడ వాడట్లా. చాలా ప్రాసెస్, ఈ ప్రాసెస్ తొందరగా అయిపోయిద్ది. ఈ పచ్చడి అనేది తొందరగా అయిపోయిద్ది. దీంట్లోకి ఎక్కువ ఇంట్లో ఏమి ఉన్నా లేకపోయినా బెండకాయలు పచ్చిమిరకాయలు ఉంటే దబకం చేసేసుకోవచ్చు. ఇలా ఒక 5 నిమిషాల పాటు మనం మగ్గించుకున్నాం. కొంచెం ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకున్నాం. చూడండి, ఇప్పుడు మనకి మగ్గిపోయింది చక్కగా. ఇప్పుడు మగ్గిపోయిందిగా, దీంట్లో కొంచెం చింతపండు వేసుకుందామండి. చింతపండు ఉంటే చింతపండు వేసుకోవచ్చు, లేకపోతే లాస్ట్లో నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు. ఇదిగో చింతపండు, కొంచెం చింతపండు కూడా వేసాక ఇప్పుడు వాటర్ పోసుకుందాం. వాటర్ కంపల్సరీ ఫ్రెండ్స్, వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకోవాలి. ఇవన్నీ దగ్గరకు వచ్చేదాకా బాగా ఉడకాలి. ఈ నీటిలో బాగా మగ్గిపోవాలి. ఈ నీటిలో అన్నీ మగ్గిపోవాలి. ఇప్పుడు ఈ నీటిలో మగ్గనిద్దాం మనం. చూడండి, ఇప్పుడు మనం మగ్గిందో లేదో చూసుకుందామండి. చూడండి, చక్కగా నీళ్ళు వాటర్ పోసాక వాటర్ అన్నీ ఇనికిపోయినాయి. ఇట్లా ఇట్లా రావాలి. ఇట్లా వచ్చి ఇప్పుడు ఇది అయిపోయింది. ఇంకా ఇది బెండకాయకి మనం పచ్చడికి ప్రిపేర్ అయిపోయింది. ఇది కాసేపు మనం చల్లార్చుకుందాం. కాసేపు గ్యాస్ కట్టేసి, ఇప్పుడు గ్యాస్ కట్టేసి కాసేపు చల్లార్చుకున్నాక మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకొని తాలింపు ఎలా వేయాలో చూపిస్తా. ఇప్పుడు మనం మిక్సీ పెట్టుకున్నాం ఒక 5 నిమిషాలు ఆగాక. చూడండి, ఇదిగోండి పచ్చడి రెడీ అయిపోయింది. మనం మిక్సీకి వేసుకున్నాంగా పచ్చడి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకున్నామండి. తాలింపు పెట్టుకున్నాం చూడండి. ఇదిగోండి తాలింపు పెట్టుకున్నాం, పెట్టుకున్నాము. ఒక గంట ఆయిల్, ఒక గంట ఆయిల్ పోసుకోవాలి. ఒక గంట ఆయిల్ వేడెక్కుతుందిగా. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం మనం. ఎండుమిర్చి వేసుకుందాం. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా, నాకాడైతే కరివేపాకు లేదు కదా, ఓన్లీ ఎండుమిర్చి వేసుకున్నాం. 4-5 ఎండుమిర్చి వేసుకోవాలి. 4-5 ఎండుమిర్చి, పోపు దినుసులు, తాలింపు గింజలు, పోపు దినుసులు అంటే తాలింపు గింజలు. ఇప్పుడు మనం చిన్న ఎల్లిపాయలు చెప్పాం కదా, దాన్ని కచ్చా పిచ్చా దంచుకొని అవి కూడా ఇప్పుడు తాలింపులు వేసుకున్నాం. ఇదిగోండి, ఇట్లా కచ్చా పిచ్చా దంచుకోవాలి. కచ్చా పిచ్చా దంచుకొని ఒక తాలింపులు వేసేసుకున్నాం. తాలింపు పోపు పెట్టుకున్నాం కదా, ఇదిగోండి ఇలా.
అలా కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇంగు ఉంటే కొంచెం టేస్ట్ కోసం ఇంగు కూడా కొంచెం లైట్గా ఇంగు కూడా వేసుకోవచ్చు, ఇంగు ఉంటే. ఇప్పుడు దీన్ని కొంచెం తాలింపు మనం మగ్గనిద్దాం, కొంచెం తాలింపు మగ్గనిద్దాం. చూడండి, తాలింపు కూడా మగ్గిపోయాయి చక్కగా. మొత్తం ఎండుమిరకాయలు, తాలింపు గింజలు, కొంచెం చిన్న ఎల్లిపాయలు కొట్టి కచ్చాపచ్చేసుకొని తాలింపు మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లో పోపు పోసుకుందాం. పోపు దీంట్లో పోసుకుందాం మనం. పోపు మనం ఇప్పుడు దీంట్లో పోసుకుందాం. గ్యాస్ కట్టేసుకొని పోపు పోసుకుందాం. కరివేపాకు ఉంటే కరివేపాకు, ఇవ్వండి. పోపు దీంట్లో పోసుకుందాం మనం. ఇప్పుడు పోపు దీంట్లో పోసేసుకుందాం. చూడండి, పచ్చడి చక్కగా ఎంత బాగుందో. ఇట్లా పోసుకొని కలుపుకోవాలి. ఇట్లా కలిపేసుకోవడమే చక్కగా పచ్చడి ఇలా కలుపుకోవడమే. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ బెండకాయ పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి, సూపర్ ఉంటుంది. కలర్ కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చాలా బాగుంటుంది బెండకాయ పచ్చడి. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా హెల్త్ ఫుడ్, చాలా మంచిది. ఇప్పుడు కొత్తిమీర గార్నిషింగ్ చేసుకున్నాను మనం. చూడండి, చక్కగా పచ్చడి రెడీ అయిపోయిందిగా. ఇప్పుడు మనం చక్కగా తాలింపు కూడా పెట్టేసేసుకున్నాము. చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇది పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర గార్నిష్ చేసుకున్నాం. కొత్తిమీర పైన ఇలా కొంచెం కొత్తిమీర, ఇగో కొత్తిమీర ఇలా, కొత్తిమీర కూడా కొంచెం. చూడండి, సూపర్ ఉంది ఫ్రెండ్స్ పచ్చడి మాత్రం చాలా బాగుంది. ఇలా చేసుకోండి, సూపర్ ఉంటుంది బెండకాయ పచ్చడి. చాలా చాలా ఇది చేయటం కూడా చాలా ఈజీ, చాలా ఈజీ, తొందరగా రెడీ అయిపోయిద్ది బెండకాయ పచ్చడి. చాలా హెల్త్ కూడా మంచి దానికి. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇప్పుడు చూద్దాం, తిని చూద్దాం. చూడండి, వేడి వేడి అన్నం, వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని మనం కొంచెం టేస్ట్ చూద్దాం ఫ్రెండ్స్. టేస్ట్ వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని తిందామండి. ఇది బెండకాయ పచ్చడి సూపర్ ఉంటుంది, మంచి చాలా హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. మా ఛానల్ చూసేటట్టయితే సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ కొట్టండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ ఆదరించట్లేదు ఫ్రెండ్స్. ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్.
నేను హ్యాపీగా చూడాలనుకుంటున్నాను.
ఈ పచ్చడికి, బెండకాయ పచ్చడికి
కానీ నీతో పాటు ఇక్కడ చాలా మందిని హ్యాపీగా చూడాలనుకుంటున్నాను.
సూపర్ ఫ్రెండ్స్, మంచి స్మెల్ కూడా వస్తుంది ఫ్రెండ్స్.
అసలు నేను ఎవరో తెలుసా? ఈ ఇంటి మనుషులు ఎప్పుడెప్పుడు చంపుదామా అని ఎదురు చూసే ఆ ఊరి దేవదాసు.
సూపర్ ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంది ఈ బెండకాయ పచ్చడి, చాలా బాగుంది.
చేసిన
ఇలా చేసుకోండి, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. Bye friends.